హాయ్ అండి, welcome to Shree Sahasra Handlooms. మన షాప్ వచ్చేసి కొత్తపేట PVT market, shop number 215. ఇవాళ మనం మంగళగిరిలో వెరైటీస్ చూద్దాం రండి ఒకసారి. వచ్చేసి మంగళగిరి అండి, ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి. ఇది మనకు వచ్చేసి పళ్ళు ఇలా వస్తుందండి, లైన్స్ పళ్ళు. శారీ మొత్తం ఓవరాల్ చెక్స్ వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి రుద్రాక్ష బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలా. దీంట్లో కలర్స్, ఇది ఒక హ్యాష్ కలర్కి మరి వచ్చేసి green colour, red colour, wine colour, blue colour. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 2500 అండి. మంగళగిరిలో ఇంకో ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకు మంగళగిరి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి చూడండి, చిన్నగా మనకి లేస్ బార్డర్ వస్తుంది 1 ఇంచ్, మధ్యలో గ్యాప్ వచ్చి పైన ఓవరాల్ గా చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఓవరాల్ ఇలా వస్తుంది మనకి. దీంట్లో కలర్స్ చూడు, ఇది ఒక ఇవాళ మొత్తం మనకు వచ్చేసి మంగళగిరి వెరైటీస్ అండి ఇవాళ వీడియోలో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3600 అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి మనకి రిచ్ ఉంటుంది చాలా, కట్టుకున్న లైట్ వెయిట్ ఉంటుంది మనకి వచ్చేసి. దీంట్లో వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అండి, మన మంగళగిరిలో కడ్డీ బార్డర్ ఇది. ఇప్పుడు ఇది బాగా అడుగుతున్నారండి కస్టమర్, చాలా బాగుంటుంది ఇది. కట్టుకున్న లైట్ వెయిట్ ఉంటుంది. శారీ ఓవరాల్గా ప్లెయిన్ వస్తుంది. మనకు పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అండి ప్లెయిన్. మనకు బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్గా మనకు ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్. మీకు ఏదన్నా ఆర్డర్ ఇవ్వాలనుకున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము కొరియర్ చేస్తాం అంటే ఆల్ ఓవర్ ఇండియాలో డెలివరీ చేస్తాం. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3500 రూపీస్ అండి దీని ప్రైస్. మంగళగిరి వచ్చేసి ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి కంచి బార్డర్. ఇది మనకి మంగళగిరి కంచి బార్డర్. ఇది వచ్చేసి లెహంగా పర్పస్ కూడా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, మనకు శారీ మొత్తం ఇట్లా ఇది వస్తుంది, ప్లేన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది, లో వచ్చేసి ప్లేన్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దామండి. చూడండి దీంట్లో కలర్స్.
దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ అండి దీని కాస్ట్. ఇవన్నీ కలర్స్ అండి ఇందులో. Thank you for watching Shree Sahasra Handlooms.